To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వస్తుంది. ఇక జ్యోత్స్న సారీ గ్రాని అని అంటుంది. సారీ అంటే నన్ను ఈ శాశ్వతంగా ఈ ఇంటికి ఈ వయసులో దూరం చేయాలని చూస్తున్నావా? చెప్పవే, నేను రోడ్డు మీద అడుగు తినాలని చూస్తున్నావా? గ్రాని అలా ఎందుకు మాట్లాడుతున్నావు? మరి నువ్వు చేసిన పని అలాగే ఉంది. కొంచెంలో ఆ దీప ఆ ఉంగరాలు తీసుకొచ్చింది కాబట్టి సరిపోయింది. లేకపోతే మీ తాత నన్ను ఈ పాటికి మెడపట్టి బయటికి గెంటేసి ఉండేవాడు. గ్రాని అలా ఎందుకు జరగనిస్తాను? నువ్వు అలాగే చేస్తున్నావే, నీకోసం అని చెప్పి నా ప్రాణాల మీదకి తీసుకొస్తున్నావు కదా గ్రాని. అవుని, నీ వల్ల నేను అందరితో తిట్లు తినాల్సి వస్తుంది. అమ్మో నా వల్ల కాదు. ఇక నేను మీ తాత చెప్పినట్టు నీకు దూరంగానే ఉంటాను. ఈ ఎంగేజ్మెంట్ చేసుకుంటావో ఆపుకుంటావో ఇక అంతా నీ ఇష్టం. నేను మాత్రం ఈ విషయంలో అస్సలు తలదూర్చను. గ్రాని నువ్వే అలా అంటే ఎలా? నువ్వే చెప్పావు కదా నన్ను ఈ ఇంటికి వారసురాలు చేస్తానని. అలాంటప్పుడు ఆ గౌతమ్ గాడి లాంటి వాడిని పెళ్లి చేసుకుంటే నా లైఫ్ ఏమవుతుంది? ఆ విషయం ముందుండాలే. వాణ్ణి నిశ్చితార్థం చేసుకుంటానని చెప్పకముందు నీకు బుద్ధుండాలి, ఇప్పుడు కాదు. గ్రాని అలా అయితే నేనేమీ చేయలేను. నీకొక దండం తల్లి, నీ నిశ్చితార్థాన్ని ఎలా ఆపుకుంటావో నీ ఇష్టం అంటూ పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న గ్రానీని చూస్తుంటే నాకు హెల్ప్ చేయనట్టే కనిపిస్తుంది. కాశీగాడి మీద నమ్మకం పెట్టుకోవడం కూడా వేస్టే అనిపిస్తుంది. నేనే ఇంకేదైనా ప్లాన్ చేయాలి అని అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక స్వప్న, కాశీ ఇప్పుడు మర్యాదగా నువ్వు నోరు తెరవకపోతే నేను అన్నయ్యని అలాగే వదిన్ని పిలవాల్సి వస్తుంది. ఏంటి తిల్లు బెదిరిస్తున్నావా? బెదిరించడం కాదు కాశీ, నువ్వేం చేస్తున్నావో తెలుసుకోవడం కోసం అడుగుతున్నాను. ఏమైంది కాశీ? ఏం జరిగినా మన మధ్య సీక్రెట్స్ ఉండవు కదా, ప్రతిదీ నువ్వు నాకు షేర్ చేస్తావు కదా. నువ్వు నాతో చెప్పడకపోవడం వల్లే కదా 10 లక్షలు మనం ఇలా ఇబ్బంది పడింది. ఇప్పుడు ఇంకొక విషయాన్ని కూడా నువ్వు దాచిపెడుతున్నావు. రేపు మన మధ్యలో ఏదైనా ఇష్యూ జరగచ్చు, లేకపోతే అది నీకు ప్రాబ్లం తీసుకురావచ్చు. అందుకే నేను ఎన్నిసార్లు అడుగుతున్నాను. ప్లీజ్ కాశీ, నువ్వేం చేయాలనుకుంటున్నావో నాకు చెప్పు కాశీ. ఈ 10 లక్షలు నీకు ఎక్కడవో చెప్పు కాశీ అని స్వప్న అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే కావేరి అటుగా వస్తుంది. ఇక కాశీ సరే చెప్తాను విను అని చెప్పేసి అంటాడు. దాంతో స్వప్న చెప్పు కాశీ, అది నాకు ఈ 10 లక్షలు నానమ్మ అలాగే జ్యోత్స్న ఇచ్చారు. కాశీ ఏం మాట్లాడుతున్నా నువ్వు? జ్యోత్స్న నీకు 10 లక్షలు ఇవ్వడం ఏంటి? అంటే జ్యోత్స్న నిన్ను కూడా ఏదో చేయబోతుందన్నమాట. లేదు లేదు నేను జ్యోత్స్నకి చెప్పాను ఈ 10 లక్షలు కేవలం అప్పుగానే తీసుకుంటానని. కాకపోతే జ్యోత్స్నక్క నన్ను చిన్న హెల్ప్ అడిగింది. ఏంటా హెల్ప్? అదే గౌతమ్ మంచివాడు కాదని దీపక్క చెప్పింది. ఇప్పుడు గౌతమ్ మంచివాడని దీపక్క చెప్పిందంట. కానీ తనకి గౌతమ్ మీద డౌట్ ఉంది. అందుకే గౌతమ్ గురించి ఎంక్వైరీ చేయమని నాకు చెప్పింది. ఆ పని నేను చేస్తే చాలని చెప్పింది. అది పెద్దమ్మకి చెప్పమంది అని వెనకాలనే కావేరి అంటే కాశీని అడ్డు పెట్టుకుని జోష్ణ మళ్ళీ దీప మీద ఏదో ప్లాన్ చేస్తుంది. గౌతమ్ ఎలాంటి వాడో జోష్ణకి ముందే తెలుసు కదా, మరి కాశీని గౌతమ్ గురించి ఎంక్వైరీ చేయడం అంటే అని కావేరి అనుకుంటుంది. ఇక స్వప్న ఏంటి కాశీని అంటుంది. అవును, జోష్ణక్క చెప్పింది నిజమే. అలాగే దీపక్క ముందు వాడు నటించుంటాడు. అవును తిల్లు, ఆ గౌతమ్ అందరూ అనుకున్నట్టు మంచివాడు కాదు, వాడొక పెద్ద ఫ్రాడు, ఆడవాళ్ళ జీవితాలతో ఆటలాడుకునేవాడు. కావాలంటే వీడియో చూడు, నీకే అర్థమవుతుంది అని చెప్పేసి గౌతమ్ వీడియోని చూపిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి కావేరి వస్తుంది. రాగానే ఇక కాశీ అలాగే స్వప్న, మమ్మీ అది గౌతమ్ వాడు మంచివాడు కాదు, ఆ విషయం నాకు తెలుసు. అది కాదత్తయ్య, ఈ విషయం మీకెలా తెలుసు? చూడు, నువ్వు ఈ వీడియో ఎవరికి చూపిద్దాం అనుకుంటున్నావు? సుమిత్ర పెద్దమ్మతో, అలాగే జోష్నకి కూడా. ఇక కాశీ ఈ విషయం వెంటనే జోష్నక్కతో అలాగే పెద్దమ్మతో చెప్పాలి. అవసరం లేదు కాశీ. ఏమంటున్నారు అత్తయ్య? అలాంటి వాడిని పెళ్లి చేసుకుంటే జోష్నక్క లైఫ్ నాశనం అవుతుంది. జోష్ణ వాడిని పెళ్లి చేసుకోదు. అదేంటి అలా ఎలా చెప్తున్నావు మమ్మీ? అవును, ఎందుకంటే వాడు ఎలాంటి వాడో జోష్నకి ముందే తెలుసు. మమ్మీ అంటే అవును, జోష్ణ ఇదంతా కావాలని చేస్తుంది. జోష్నకి గౌతమ్ ఎలాంటి వాడో ముందే తెలుసు. కానీ దీప నోటితో అందరి ముందు గౌతమ్ గురించి నిజం చెప్పించి దీపని అందరి ముందు అవమానించడానికే జోష్ణ అప్పుడు ప్లాన్ చేసింది. ఇదంతా తెలియని దీప ఆ రోజు అందరి ముందు నిజం చెప్పింది. కానీ జోష్ణ ఇప్పుడు కూడా గౌతమ్ని నిశ్చితార్థం చేసుకోవడం వెనుక, కాశీని గౌతమ్ గురించి ఎంక్వైరీ చేయమనడం వెనుక ఇదంతా చూస్తుంటే మళ్ళీ దీప విషయంలో జోష్ణ ఏదో పెద్ద ప్లానే చేస్తున్నట్టే అర్థమవుతుంది. అందుకే కాశీ ఈ వీడియోని నువ్వు సుమిత్ర గారికి చూపించమాకు అని అనగానే ఇక వెంటనే అవును ఈ వీడియోని నువ్వు అత్తయ్యకి చూపించమాకు అని అంటూ ఉంటే ఇక కాశీ ఇప్పుడు నాకు బాగా అర్థమైంది, ఈ వీడియోని అడ్డు ఈ విషయంలో నన్ను జోష్నక్క ఎందుకు హెల్ప్ చేయమందో. ఈ వెంటనే నేను బావతో దీపక్కతో ఈ వీడియో గురించి చెప్పాలి. అవును కాశీ, నువ్వు వెంటనే అన్నయ్యని అలాగే వదిన్ని కలువు అని అంటూ ఉంటే ఇక స్వప్న అలాగే కాశీ దీప కార్తీక్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి దీప కార్తీక్ ఇదంతా కూడా విని షాక్ అయిపోతారు. ఇక దీప బావా అంటే జోష్ణ కాశీని అడ్డు పెట్టుకుని ఈసారి ఎంగేజ్మెంట్ని ఆపాలని చూస్తుందన్నమాట. అవును, కానీ ఇంకొక విషయం చెప్పనా? కాశీ ఎవరు? నీ తమ్ముడు. అంటే కాశీ నిశ్చితార్థాన్ని ఆపితే నువ్వు ఆపినట్టే కదా. మళ్ళీ అందరినీ నిన్ను శత్రువుని చేద్దామని జోష్ణ పెద్ద ప్లానే వేసింది. బావా మరి ఇప్పుడు ఏం చేద్దాము? జోష్ణ వేసిన ప్లానే మనం వర్కౌట్ చేద్దాం. అదేంటి? అవును, కాశీని గౌతమ్ గురించి ఎంక్వైరీ చేయమంది కదా, గౌతమ్ గురించి కాశీ ఎంక్వైరీ చేస్తాడు. అలాగే కాశీ గౌతమ్ గురించి ఇంట్లో కూడా అందరి ముందు చెప్తాడు. అదేంటి బావా అలా చెప్తే గౌతమ్ నిశ్చితార్థం ఆగిపోతుంది కదా, జోష్నక్క దీపక్క మీద వేసిన నింద అలాగే ఉండిపోతుంది కదా. లేదు, నువ్వు అక్కడికి వెళ్ళి ఏం చేయాలో అంతా నేను చెప్తాను, అలాగే చెయ్యి అంటూ కాశీకి కార్తీక్ తన ప్లాన్ అంతా కూడా చెప్తాడు. ఇక కాశీ సరే బావా అలాగే చేస్తాను, సరే మేము వెళ్తాం, తర్వాత నువ్వురా అంటూ దీప అలాగే కార్తీక్ ఇక ఇంటికైతే వచ్చేస్తారు. ఇంతలోకి పారిజాతం ఇక జోష్ణ వైపు కోపంగా చూస్తుంది.
ఇంతలోకి సుమిత్ర అలాగే దశరథ ఇక శివనారాయణ అందరూ కూడా హాల్లోకి వస్తారు. రాగానే ఇక దశరథ, నాన్న నువ్వు చెప్పినట్టే గెస్టులందరినీ కూడా ఇన్వైట్ చేయడం కోసం లిస్ట్ని ప్రిపేర్ చేశాను అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, ఇవ్వండి, అలాగే ఈసారి నిశ్చితార్థం ఉదయాన్నే మనం జోష్ణ పేరున అలాగే గౌతమ్ పేరున కుంకుమ పూజ చేయిస్తే మంచిదంట. నేను ఉదయాన్నే వాళ్ళిద్దరితో పూజ జరిపిస్తాను. సరే సుమిత్ర, అవన్నీ నువ్వు చూసుకో అని అంటూ ఉంటే ఇక కార్తీక్, అబ్బా ఇల్లంతా పెళ్లి కలతో కలకల్లాడిపోతుంది, త్వరలో ఈ ఇంటికి అల్లుడు రాబోతున్నాడు, ఇక జోష్ణ భర్త ఈ ఇంట్లో అడుగు పెట్టేస్తాడు అని అంటూ ఉంటే ఇక జోష్ణ, బావా నీకెన్నిసార్లు చెప్పాను అలా పిలవద్దని. అదేంటి పెద్ద మేడం, అలా పిలిస్తే ఎవరైనా సంతోషపడాలి, కానీ మీరెందుకు అలా ఉరుముతూ చూస్తారు అని అంటూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే ఇక కాశీ పెద్దమ్మ పెద్దమ్మ అని ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక పారిజాతం అలాగే జోష్ణ, ఇదేంటి కాశీగాడు వచ్చాడు అంటే గ్రాని కాశీగాడు గౌతమ్ గురించి తెలుసుకుని ఉంటాడా? వాడి ముఖం చూస్తేనే అర్థం కావట్లేదు, వాడి గౌతమ్ గురించి ఏదో పెద్ద నిజమే తెలుసుకున్నాడు, అది సుమిత్రకి చెప్పడానికే వచ్చాడు. ఇక నీ నిశ్చితార్థం ఆగిపోయినట్టే. గ్రాని ఈరోజు ఇది జరిగితే కనుక నీకు ఒక డైమండ్ నెక్లెస్ కొంటాను. అవునా, సరేనే అలాగే జరుగుతుందిలే అని అంటూ ఉంటాడు. ఇక శివనారాయణ, ఆగరా, నిన్నెవరు లోపలికి రానిచ్చింది? దశరథ, నీకెన్నిసార్లు చెప్పాను ఇలాంటి వెధవుల్ని ఇంటికి రానివ్వకుండా బయట పోలీసుని పెట్టమని, కానీ వీడిని ఎవరు లోపలికి రానిచ్చారు అని అంటూ ఉంటే ఇక కాశీ, తాతయ్య గారు నేను ఇక్కడికి వచ్చింది ఈ కుటుంబాన్ని కాపాడడం కోసమే, ముఖ్యంగా జోష్నక్క లైఫ్ని కాపాడడం కోసం. గ్రానీ కన్ఫర్మ్ వీడు గౌతమ్ గురించి చెప్పడానికే వచ్చాడు అని జ్యోత్స్న అంటుంది. ఇక శివనారాయణ, నువ్వు చెప్తే మేమేం వింటారా, మర్యాదగా ఇక్కడి నుంచి పోతావా పోవా అని అంటూ ఉంటే ఇక దశరథ, నాన్న ఈ కుటుంబం గురించి ముఖ్యంగా జ్యోత్స్న జీవితం గురించి అంటున్నాడు కదా, అదేంటో విందాం, చెప్పరా కాశీ, నువ్వేం చెప్పాలని వచ్చావు? అది పెదనాన్న, జోష్నక్క పెళ్లి చేసుకోబోయే గౌతమ్ ఎలాంటి వాడంటే అని వెనకాలనే ఇక కార్తీక్, ఏంటి కాశీ ఏం చెప్తున్నావు నువ్వు? గౌతమ్ బ్రో ఎలాంటి వాడు? బుద్ధిమంతుడు, సౌభాగ్యుడు, రాముడు అని అంటూ ఉంటే, లేదు బావా వాటన్నిటికి కూడా తప్పే అని అంటాడు. ఇక జ్యోత్స్న సంతోషపడిపోతూ ఉంటే ఇక సుమిత్ర, ఏంట్రా ఏమంటున్నావు నువ్వు? మీ అక్క నీతో ఇదంతా చెప్పమని చెప్పిందా? లేదు పెద్దమ్మా, నేనే చెప్తున్నాను, వీటన్నిటికీ కూడా గౌతమ్ సరితూగడు, ఎందుకంటే ఆ రాముడు అలాగే బుద్ధిమంతుడు, ధర్మమూర్తి, వీటన్నిటికంటే గౌతమ్ చాలా ఎక్కువ అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం జ్యోత్స్న షాక్ అయిపోతారు. ఇక దశరథ, ఏంట్రా కాశీ నువ్వంటుంది? అవును పెదనాన్న, గౌతమ్ చాలా మంచివాడు, గౌతమ్ని పెళ్లి చేసుకుంటే జ్యోత్స్నక్క లైఫ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా నువ్వెందుకు చెప్తున్నావు, నిన్నేం మేము అడగలేదు కదా అని శివనారాయణ అంటాడు. తాతయ్య గారు, ఇదంతా మీరు నన్ను అడగలేదు, కానీ జోష్నక్క పర్సనల్గా నన్ను కలిసింది. నేను 10 లక్షలు అప్పు ఇచ్చి మోసపోయాను. ఆ 10 లక్షల చెక్కు నాకు ఇచ్చి గౌతమ్ గురించి ఎంక్వైరీ చేయమంది. నేను గౌతమ్ గురించి ఎంక్వైరీ చేశాను. గౌతమ్ బావ చాలా మంచివాడు జ్యోత్స్నక్క, నువ్వు గౌతమ్ని పెళ్లి చేసుకుంటే నీ లైఫ్ చాలా బాగుంటుంది అని వెనకాలనే ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ అయితే అబ్బో ఏంటి పెద్ద మేడం, ఇంట్లో అందరి ముందు పెళ్ళి ఇష్టమే అని చెప్పేసి బయట మాత్రం ఎంక్వైరీలు మొదలు పెట్టారన్నమాట. అంటే మీ మనసులో ఎక్కడో గౌతమ్ మంచివాడు కాదన్న అభిప్రాయం ఉందన్నమాట. అందుకే గౌతమ్తో గురించి ఎంక్వైరీ చేయమన్నావు అనమాట. ఇప్పుడు ఈ విషయం గౌతమ్ బ్రోకి తెలిస్తే తట్టుకోగలడా? తన మీద ఇంత అనుమానంతో ఉన్నావని తెలిస్తే ఈ ఎంగేజ్మెంట్ చేసుకుంటాడా? అసలు ఈ పెళ్లి జరుగుతుందా అని కార్తీక్ అనగానే ఇక శివనారాయణ, నువ్వు ఆపుతావా? ఏంటి జ్యోత్స్న ఇదంతా? గౌతమ్ మంచివాడని నువ్వే చెప్పావు కదా, గౌతమ్ని పెళ్లి చేసుకోవడం కూడా నీకు ఇష్టమే అన్నావు కదా, మరి ఇప్పుడు ఇదంతా ఏంటి? ఈ విషయం గౌతమ్కి కానీ వాళ్ళ పేరెంట్స్కి కానీ తెలిస్తే ఎలా ఉంటుంది అని వెనకాలనే అప్పుడే అక్కడికి గౌతమ్ వస్తాడు. ఇక గౌతమ్, తెలియడం ఏంటి తాతయ్య గారు, నేనంతా విన్నాను అని అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న ఇదేంటి ఇలా అడ్డంగా ఇరికించేశాడు బావా, ఈ కాశీగాడు ఇలా చెప్తున్నాడేంటి, ఈ గౌతమ్ ఈ కాశీగాడిని కూడా మార్చేశాడా, లేకపోతే బావా ఇదంతా చేస్తున్నాడా అని అనుకుంటూ ఉంటాడు. ఇక గౌతమ్, ఏంటి జ్యోత్స్న, నువ్వు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నావు అనుకున్నాను, కానీ నువ్వు నా మీద వచ్చిన రూమర్స్ని ఇంకా నమ్ముతున్నావా? నా కోసం ఎంక్వైరీ చేయమంటున్నావా? చెప్పు జ్యోత్స్న, నన్నేం చేయమంటావో అన్నీ చేస్తాను, నేను నా మంచివాడిని ప్రూవ్ చేసుకోవడానికి ఏం చేయాలో చెప్పు అని వెనకాలనే గౌతమ్ బ్రో, నువ్వెందుకు ఇలా ఫీల్ అవుతున్నావు? నువ్వేం ఫీల్ అవ్వ మాకు, నేనున్నాను కదా, నువ్వెలాంటి వాడివో నేను చెప్తాను, ఈ కుటుంబం మొత్తానికి నీ గురించి నేను చెప్తాను కదా అని అంటూ ఉంటే కార్తీక్, నిజంగా నువ్వు ఉండడం వల్ల నాకు కనీసం నా వైపు మాట్లాడే వాళ్ళు ఒక్కలైనా ఉన్నారు, లేకపోతే అత్తయ్య, మామయ్య, తాతయ్య గారు వీళ్ళందరూ నా గురించి ఏమనుకుంటారు? అయ్యో అదేం లేదు బాబు, జ్యోత్స్న ఏదో మిస్అండర్స్టాండ్ చేసుకుంది అంతే, మీ పెళ్ళి మీ ఎంగేజ్మెంట్ ఎట్టి పరిస్థితిలో ఆగదు, ఈ విషయాన్ని నువ్వు ఇక్కడితో వదిలేసి వెళ్ళు బాబు అని వెనకాలనే గౌతమ్ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శివనారాయణ, జ్యోత్స్న అసలు నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? నీకు బుద్ధుందా? అది కదండి, పెళ్లి చేసుకునే పోయేవాడు కదా, అలాగే దీప ఒకప్పుడు వాడు మంచివాడు కాదంది కదా, అందుకని ఏమాత్రం నోర్బై అంటే ఈ ఆలోచన అంతా నీదన్నమాట, నువ్వు ఇలా తయారు చేసావన్నమాట. అంటే అది ఏంటి పారు, నిన్న నిశ్చితార్థం ఉంగరాల్ని దీపకిచ్చి మర్చిపోయావు, ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నావు, అంటే దీని అంతటి కారణం నువ్వే అని తెలుస్తుంది. పారిజాతం గారికి ఈ నిశ్చితార్థం ఇష్టం లేనట్టుంది, అందుకే ప్రతిసారి ఈ నిశ్చితార్థం విషయంలో ఇలా వంకలు పెడుతున్నారు అని వెనకాలనే ఇక సుమిత్ర, అత్తయ్య గారు నా కూతురు నిశ్చితార్థం విషయంలో మీరు జోక్యం చేసుకోవద్దు అని అంటుంది. అది కాదు సుమిత్ర అని అంటూ ఉంటే ఇక శివనారాయణ, చూడు ఇంకొకసారి నీ వల్ల ఏదైనా పొరపాటు జరిగితే నా నిర్ణయం కఠినంగా ఉంటుంది, గుర్తుపెట్టుకో. జ్యోత్స్న నువ్వు కూడా ఈసారి నుంచి రూపాయి ఖర్చు పెట్టాలన్నా నా అనుమతి లేకుండా నువ్వు చెక్కు పాస్ చేయడానికి వీల్లేదు అంటూ శివనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న బావ దీప కలిసి నన్ను అడ్డంగా ఇరికించేశారు అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీప అలాగే కార్తీక్, కాశీ thanks రా బావా, నీకోసం నేను ఏదైనా చేస్తాను, దీపకకి ఇబ్బంది కలిగిస్తే ఎవరిని కూడా వదిలిపెట్టను అని అంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న, ఈ నిశ్చితార్థం ఆగాలంటే నేను ఏదో ఒకటి చేయాలి. అవును, ఇప్పటి వరకు నేను ఎవరో ఒకరి మీద డిపెండ్ అయ్యాను, కానీ ఇక డిపెండ్ అయ్యే అవకాశమే లేదు. చెప్తా ఏం చేయాలో అదే చేస్తాను అని చెప్పేసి వెంటనే స్విచ్ బోర్డులో ఉన్న వైర్ని పీకేస్తుంది. ఇంతలోకి అప్పుడే శివనారాయణని ఆ స్విచ్ వేసేలాగా ఇక జ్యోత్స్న, తాత ఈ స్విచ్ అందట్లేదు కొంచెం వేస్తావా అని అంటుంది. ఇంతలోకి శివనారాయణ స్విచ్ బోర్డు దగ్గరికి వస్తూ ఉంటాడు. అప్పుడే అటుగా పారిజాతం వస్తుంది. ఇక శివనారాయణ, పారిజాతం ఆ స్విచ్ అంట అందట్లేదంట జ్యోత్స్నకి, నేనున్నాను కదండి, నేను వేస్తాలే మీరు వెళ్ళండి అని చెప్పేసి పారిజాతం స్విచ్ ఆన్ చేస్తుంది. ఒక్కసారిగా పారిజాతానికి కరెంట్ షాక్ కొడుతుంది. గిలగిల్లాడుతూ ఇక నేల మీద పడి టపా టపా తిరిగిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అందరూ కూడా అక్కడికి వచ్చి ఇక కార్తీక్ అయితే పెద్ద కర్రతో పారిజాతాన్ని కొడతాడు. ఒరేయ్ నా ప్రాణాలు కాపాడినందుకు thanks రా, అయినా స్విచ్ బోర్డులోని కరెంటు వైర్ని ఎవరు తీసేశారు అని వెనకాలే ఇక జ్యోత్స్న, ఇదంతా చూస్తుంటే ఈ దీపే చేసినట్టు అనిపిస్తుంది తాత, ఉదయం దీపే ఈ కరెంట్ బోర్డు మొత్తాన్ని క్లీన్ చేసింది అని వెనకాలనే ఇక సుమిత్ర, నువ్వు మారవా, నా కూతురు నిశ్చితార్థం ఎక్కడ జరిగిపోతుందనని ఇంట్లో వాళ్ళ ప్రాణాలు కూడా తీయాలని చూస్తున్నావా, నీలాంటి వాళ్ళని పక్కన పెట్టుకొని చాలా పెద్ద తప్పు చేశాం అని అంటూ ఉంటే, హలో చిన్న మేడం, మీరు అనవసరంగా నోరు జారుతున్నారు, నిజం తెలిస్తే మీరు చాలా బాధపడతారు. ఏంటా నిజం? ఈ స్విచ్ బోర్డులోని కరెంటు వైర్ లాగింది దీప కాదు, జ్యోత్స్న. ఏంటి నువ్వు అంటుంది, కావాలంటే చూడండి అంటూ వీడియోని చూపిస్తాడు. ఒక్కసారిగా ఆ వీడియోని చూసి ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే, తాత అది స్విచ్ సరిగ్గా ఆన్ అవ్వలేదు, అందుకని వైర్లో ఏదైనా ప్రాబ్లం ఉందని వైర్ తీశాను అంతే, మరి దీప తీసిందని ఎందుకు చెప్పావు అని సుమిత్ర అంటుంది. అంటే మమ్మీ, నేను ఆ వైర్ని తీసేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాను, తర్వాత దీప క్లీన్ చేసింది కాబట్టి దీప ఏదో చేసిందేమో అనుకున్నాను అంతే అని వెనకాలనే ఇక సుమిత్ర, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కావట్లేదు అంటూ కోపంగా వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్, చిన్న మరదలా, ఇక నువ్వు ఈ నిశ్చితార్థం నుంచి తప్పించుకోవడానికి వీల్లేదు, నీ నోటితో నువ్వే గౌతమ్ గురించి నిజం చెప్పేంతవరకు ఈ విషయంలో నేను ఇలాగే ఉంటాను అని అంటాడు. ఇక దీప, భవ జ్యోత్స్న ఇంట్లో వాళ్ళ ప్రాణాలని తీయడానికి కూడా సిద్ధపడింది, మనం ఎలాగైనా సరే జ్యోత్స్నతో నిజం చెప్పించాలి, అవును దీప అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.